మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని బెల్లంపల్లి మండలంలో పదిహేడు గ్రామ పంచాయతీలు ఉండగా అందులో పద్నాలుగు గ్రామ పంచాయతీల నుండి నాయని బ్రాహ్మణులు రాగా మిగిలిన మూడు గ్రామ పంచాయతీలో నాయని బ్రాహ్మణులు లేకపోవడం. మిగిలిన పద్నాలుగు గ్రామ పంచాయతీల నుంచి వచ్చిన నాయని బ్రాహ్మణుల సమక్షంలో మంచిర్యాల జిల్లా ప్రెసిడెంట్ కంది శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి యనగందుల వెంకటేష్ ఆధ్వర్యంలో బెల్లంపల్లి రూరల్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. బెల్లంపల్లి రూరల్ కమిటీలు గౌరవ సలహాదారుడిగా కళ్యాణం గణేష్, ఆదిమూలం రమేష్, బెల్లంపల్లి రూరల్ అధ్యక్షుడిగా పోలాజీ బాలు, ఉపాధ్యక్షులుగా కళ్యాణం అంజయ్య, కళ్యాణం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా కళ్యాణం సురేష్, కోశాధికారిగా కళ్యాణం మురళి ఏకాగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ బెల్లంపల్లి రూరల్లోని నాయని బ్రాహ్మణుల అభివృద్ధికి తోడ్పడతామని, పెద్దల సలహాల మేరకే నిర్ణయాలు తీసుకుంటామని తెలిపారు.
పల్లెలు పట్టణాలు అన్ని అన్ని కారణాలు లేకుండా అందరం ఐక్యతతోటి ముందుకు వెళ్దామని కోరుకుంటున్నాను. జై నాయి.
ముందుగా జిల్లా నుంచి వచ్చిన ప్రెసిడెంట్ గారికి, కందిసేన గారికి మా యొక్క ధన్యవాదాలు. అలాగే ప్రధాన కార్యదర్శి జనగందుల వెంకటేష్ గారికి ధన్యవాదాలు. మేము మూడు రోజుల నుంచి ఈ యొక్క ప్రణాళిక సిద్ధం చేసి, మూడు నెలల నుంచి ప్రణాళిక సిద్ధం చేసుకొని మూడు రోజులలో అందరికి కాల్ చేసి, అలాగే అన్నగారికి, ఎనగందుల వెంకన్న గారికి కాల్ చేసి చెప్పడం జరిగింది. ఈ మండల కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి మీరు ముఖ్య అతిథిగా రావాల్సిందిగా కోరుతున్నామని చెప్పంగానే ముందుకు వచ్చారు. అలాగే ప్రతి గ్రామ పంచాయతీలో ఏది జరిగినా, మంచి కానీ చెడు కానీ జరిగినా కానీ ముందుండి సహాయ సహకారాలు అందించి, మరియు సీనియర్లను జూనియర్లను విభేదాలు లేకుండా గౌరవిస్తూ నడుచుకుంటూ వెళ్తానని అందరినీ కలుపుకొని ముందుకు వెళ్దామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను.